హలో గాయ్స్, మేమైతే మా చెల్లి పెళ్ళికి అయితే వెళ్తున్నాము. ఇంకా సింపుల్గా అయితే రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. నలుగు అనమాట ఫస్ట్ అనమాట, అందుకే నలుగుకి అయితే వెళ్తున్నాము. ఇంకా నేను కూడా నలుగు పెట్టాలని చెప్పేసి డ్రెస్ చేంజ్ అయితే చేసుకున్నాను. ఇంకా నేనైతే నలుగు కూడా పెట్టేసాను అనమాట. మా రిలేటివ్స్ అందరూ వచ్చారనమాట. టుమారో పెళ్ళి అనమాట, అందుకని ఈరోజు సాయంత్రం అయితే నలుగు పెట్టిస్తున్నారు అనమాట. అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పెదమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నలుగు పెడుతున్నాం మేమైతే. వీడియో చూడండి, తప్పకుండా మిస్ చేయకండి, బాగుంటుంది వీడియో అయితే. చర్చిలో పెళ్ళి కదా, ధూమ్ధామ్గా చేస్తామన్నమాట, బాగా గ్రాండ్గా అనమాట మన పెళ్ళి అయితే. ఇంకా నలుగు అంటే తెలుసు కదండి, వాటర్ పోసుకోవటాలు, ఇంకా పసుపు పోసుకోవటాలు, ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ కూడా అంతే జరిగింది అనుకోండి. పెళ్ళంటేనే ఒక వైబ్ అండి, తెలియని వైబ్ అనమాట. ఇంట్లో నుండి ప్రతి ఒక్కరికి అనమాట ఒక సంతోషం, ఒక ఆనందం అండి. మా వాళ్ళైతే నీళ్ళు గుమ్మరిసుకుంటున్నారండి, చూడండి మీరే. అయితే బావకి మరదళ్ళం అవుతాం అనమాట. ఇంకా ఫుల్ వాటర్ అయితే కొట్టేసాం మేమైతే. తినే పెళ్లి కూతురు అనమాట. అత్తయ్య వాళ్ళ ఇంటి వాళ్ళ దగ్గర వేయాలి కాబట్టి ఇక్కడికైతే వస్తున్నాం ఇంకా మేమందరం. ఇంకా మధ్యలోనే ఫుల్ వీళ్ళు ఆడుకోవటం అనమాట. ఇంకా మా పెద్దమ్మ అయితే మా అత్తయ్య వాళ్ళ దగ్గర ఇంటి దగ్గర అయితే నలుగు అయితే ముగ్గు వేస్తుంది అనమాట, నలుగు అనమాట. ఇంకా నలుగు పెట్టేటప్పుడు కూడా ఇంకా పెట్టనే స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే వాటర్ పోసుకోవటాలు, వీళ్ళైతే ఆగటం లేదనమాట. అయితే కెమెరా పట్టుకున్నా కాబట్టి ఇంకా ఎవరు నా మీద అయితే పోయలేదనమాట, నేనైతే సేఫ్ అయ్యాను. ముఖాలు చూడండి, ఒక్కొక్క ముఖాలు పసుపే ఫుల్ అనమాట. ఫుల్ గ్రాండ్గా ఆడుకున్నారు అందరూ వాటర్తోనే. గుడ్లు ఇంకా చాలా గలీజ్ గలీజ్గా మట్టి వాటిలతో కూడా ఆడారనమాట. సౌండ్ అయితే పెట్టలేదండి, ఫుల్ హడావిడి గోల గోల, అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను నేనైతే. మా పెద్ద అన్నలు మామలు అందరూ నలుగైతే పెడుతున్నారనమాట. నేను ఇంకా కెమెరా పట్టుకున్నానని ఇంకా వేయలేదు, అక్కడే వేసాను కదా. ఇంకా 2 ట్యాంకీలు వాటర్ అయితే అయిపోయారు ఆ రోజు అయితే ఫుల్గా. నన్ను కూడా వెళ్ళమంటుంటే నేను కూడా వెళ్ళి నలుగైతే వేసాను తర్వాత లాస్ట్లో అనమాట. నెక్స్ట్ డే అయితే పెళ్ళి అనమాట, రెడీ అవ్వాలన్నమాట మేమైతే. నైట్ అయితే వీడియో తీయలేదు, ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను నేనైతే దానికనమాట. పెళ్ళి అయితే ఈరోజే అనమాట. మార్నింగే 11 PM 11 AM అయితే బస్ అయితే మాట్లాడారనమాట. ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాం బస్ రావడానికి అనమాట. బస్ ఫుల్ అయిపోయి వెళ్ళిపోయింది అనుకోండి. ఇంకా బొలెరో అంటారు కదా, అదైతే వచ్చేసింది. ఇంకా ఎక్కేసాం మేమైతే. ఫుల్ ఎండ అండి మాకైతే. బస్సులో వెళ్ళిన వాళ్ళకైతే బాగుందనమాట. పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర అయితే దిగేసాం మేమైతే. ఫుల్ ఎండ అండి. నేనైతే మా పాపని అయితే పడుకోబెట్టేశానండి. ఫుల్ ఎండలు అసలు. నా మేకప్ నా లిప్స్టిక్ ఎక్కడ వెళ్ళిందో అసలు, మొత్తం చెమట చెమటతో అలసిపోయాం మేమైతే. ఇంకా హాల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను నేనైతే.
ఇదేనండి డీజే వీళ్ళ పెళ్ళికి అనమాట. డీజే అంటే అంత గ్రాండ్గా ఉండదన్నమాట, చర్చిలో పెళ్లి కదా, నీట్గా దేవుడి సాంగ్స్ అలా పెడతారనమాట. ఇదే హాల్ ఎంట్రింగ్ అయితే భలే చేశారండి సూపర్గా. ప్రేమలు పెట్టుకుంటా ఇంకా ఫొటోస్ సెట్ చేసి భలే భలే ఉందండి డెకరేషన్ అయితే వీళ్ళదనమాట. ఎంట్రింగ్ కూడా సూపర్గా అయితే సూపర్గా ఉందన్నమాట వీళ్ళది. అలా గ్రాండ్గా చేసుకుందండి మా చెల్లి అయితే పెళ్ళి సూపర్గా అల్టిమేట్గా జరిగిందనమాట. మేమైతే ఇంకా హాల్ అయితే కూర్చున్నాం అనమాట. ఫుల్ ఎండ అండి, ఎండలో కూడా ఇంత లేట్ చేసి వచ్చింది పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే చర్చ్ పైకి అయితే. ప్రేయర్ చేసి పాటలు పాడి అవన్నీ తీయలేదండి. ఎండకైతే ఫుల్ అలసిపోయాం మేమైతే, అసలు కెమెరా పెట్టి తీయనే తీయలేదు. ఇదే వాళ్ళ ఎంట్రీ అయితే.
మనది కానీ చర్చిలో ఇంటి బాగుండు, మనది కానీ చర్చిలో ఇంటి బాగుండు.
ఇంకా భోజనాలు అయితే చెప్పలేము. చికెన్ ఫ్రై, ఫిష్ ఫ్రై, పప్పన్నం, సాంబారు, బిర్యానీ, పెరుగు, ఇంకా చాలా ఉన్నాయి స్వీట్స్, ఇంకా ఐస్ క్రీమ్ కూడా. మేమైతే ఫుల్గా తినేసి ఇంకా బయలుదేరిపోయామండి బస్సులో అయితే. మళ్ళీ అందరు అలసిపోయిపోయారు. ఇంకా పెళ్ళి నుంచి వచ్చేటప్పుడు, పెళ్ళికి వెళ్ళేటప్పుడు ఉన్న హడావిడి వచ్చేటప్పుడు లేదనమాట. బావ చూడండి కెమెరా ముందుకైతే వచ్చేసాడు. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ఎంత ఎలా ఉంటుందని చెప్పేసి నేనైతే పిల్లనైతే ఆడిపిస్తున్నాను అనమాట. మా పాప కూడా ఫుల్ అలసిపోయిందండి పెళ్ళిలో అయితే. అక్కడ నుంచి వేరే ఊరికి దిగిన తర్వాత మా ఊరికి ఇంకొక బస్సు అయితే ఎక్కాలండి. ఇంకా అక్కడికైతే బస్ దగ్గరికి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాం మేమైతే. ఇంకా బస్సు అయితే దొరికేసింది టైంకి, అప్పుడే ఇంకా ఎక్కేసి అయితే వెళ్ళిపోయాం మేమైతే. చూడండి అసలైన ప్రాబ్లం, నేనైతే ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఈ డ్రెస్ చేంజ్ చేసుకోవాలి ముందనమాట, చేసేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇంకా ఈ జడ ఇంకా కమ్మలు అవన్నీ తీసే లోపలనే మనం తెల్లారిపోతుంది అనమాట. అంత లేట్ అయిపోయింది నాకైతే. షార్ట్ హెయిర్ ఉన్నా ఎంత ఇసుకో, ఇంకా లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో ఏమో నాకైతే తెలీదు. ఆ షార్ట్ హెయిర్ ఉన్నా నాకైతే ఫుల్ అల్లి అయితే వేసుకున్నాను కదా జడనైతే. ఆ జడ తీసేటప్పుడే ఫుల్ టైర్డ్ అయింది నేనైతే, విరక్తి కలుగుతుంది అనమాట నాకైతే. మీరు కూడా పెళ్ళిళ్ళకి ఎంత ఇరిటేట్ అవుతారో కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. నా వీడియోని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే. ఆ జడ నింపేటప్పుడు అయితే నాకైతే ఫుల్ టైర్డ్ అబ్బలు మెంటల్ ఎక్కేస్తుంది నాకైతే. ఇంకా అలా ఇలాగో కమ్మలు అవన్నీ తీసేసాను నేనైతే. ఇంకా గాజులు దండ అవన్నీ తీసేటప్పుడే నాకు ఇంకా టమాటాకు ఫుల్ ఫ్రస్ట్రేషన్ అనమాట. మా పాప పండుకున్నదనమాట. పడుకోకుంటే అసలు డ్రెస్ చేంజ్ కూడా చేయలేనేమో, అంత విసుగు అయిపోయింది నాకైతే అనమాట.
కూర అన్నీ అయితే ఇప్పేసాను అనమాట నేనైతే, గాజులు దండలు అనమాట. ఇంకా మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను నేనైతే. కంటెంట్ కింద మీకు నచ్చినైతే లైక్ కొట్టి వెళ్ళిపోండి. ఒక పక్క ఫ్యాన్ ఆడుతున్నా కూడా ఫుల్ చెమట అండి. పెళ్ళి నుంచి వచ్చాం కదా, అసలు ఫుల్ టైర్డ్ అండి నేనైతే. అయినా కూడా అంత తీసేనా కూడా నాకు ఇంకా ఆగలేదనమాట, అంత మెంటల్ ఎక్కిపోతుంది అనమాట. చూస్తుంటే నా ఫేసే ఎలా ఉంది అసలు, నల్లగా ట్యాన్ అయిపోయి అసలు ఎండకు అసలు ఫుల్ టైర్డ్ అయిపోయాను నేనైతే. ఇంకొక వీడియోలో కలుద్దాం. Bye bye. Subscribe చేసుకోండి.